దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో దేవుడు సిద్ధపరిచిన ఆశీర్వాదాలు అనే ఒక అంశమును మనం ధ్యానించుకుందాము. రండి, ఈ అంశంలోనికి మనం అందరం ప్రవేశించుదాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మొదటి కొరింథీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ప్రతి మానవుని విషయంలో దేవుడు ప్రతి మానవుని ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమునెంతో ప్రేమించెను అనే వాక్యం చూసినట్లయితే ఇక్కడ దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. ఇక్కడ దేవుడు తన్ను ప్రేమించు అంటే దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారి కొరకు దేవుడు అనేకమైన ఆశీర్వాదాలు మేలు సిద్ధపరిచి పెట్టిండట. అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, అవి హృదయానికి కూడా గోచరము కావని వాక్యం సెలవిస్తున్నది. కనుక మరి దేవుణ్ణి ప్రేమించినట్లయితే సకలము సమస్తము మన స్వంతమే. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము ఆది కాండాన్ని మనం గమనించినట్లయితే ఆది కాండములో ఒకటవ అధ్యాయములో ఒకటవ అధ్యాయములో దేవుడు ఇరవై ఎనిమిదవ వచనంలో ఒక మాట చెప్తున్నాడు. ఏమని? దేవుడు తన దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొందుడి. గమనించండి, దేవుడు అనాది కాల సంకల్పములనే మన కొరకు దేవుడు మరి ఆశీర్వాదం అనేది దాచిపెట్టిండు. దేవుడు దాచిపెట్టిన ఆశీర్వాదము మనకు దక్కాలంటే మనము దేవుణ్ణి ప్రేమించాలి. అందుకే వాక్యం ఏం చెప్తున్నది? దేవుణ్ణి ప్రేమించు వారి కొరకు అంటున్నది. అంటే దేవుడు లోకములో ఎంతో ప్రేమించారంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కానీ ఇప్పుడు ప్రజలు దేవుని చేత ప్రేమించబడుతున్నారు కానీ దేవుని ప్రేమించని వాళ్ళుగా ఉంటున్నారు. కనుక దేవుడు అంటున్నాడు, దే తన్ను ప్రేమించు వారి కొరకు, దేవుని ప్రేమించు వారి కొరకు దేవుడు గొప్ప ఆశీర్వాదాలని సిద్ధపరిచి పెట్టిండట. అందుకే ఆది కాండంలో ఏమంటున్నాడు? అవి కంటి ఆ మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అంటున్నాడు. అంటే డెవలపింగ్ అనేది దేవుడు మనకు పెట్టిండు గనుక దేవుడిచ్చే ఆశీర్వాదం మనకు దక్కాలంటే మనము ఎంతైనా దేవుని ప్రేమించు వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనకు మత్తయి సువార్త మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో నుంచి మనము కొన్ని మాటలు చూద్దాం. ఆరవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై రెండు కూడా చూద్దాము. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడెను. అంటే ఏదేది అవసరమో ఏదేది అక్కెర అనేది దేవునికి తెలుసు. నీ విషయములో నీకు ఏం అవసరం ఉన్నది, నీకు ఏం అక్కెర ఉన్నది సంగతి దేవునికి తెలుసు. దేవుడు నువ్వు పుట్టకముందే నువ్వు ఫలించి అభివృద్ధి పొందు అని నీ కొరకు కొన్ని ఆశీర్వాదాలు ఆల్రెడీ దాచిపెట్టాడు. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుమంటున్నాడు. అంటే ఆయనను ప్రేమించాలి. తన్ను ప్రేమించు వారి కొరకు దేవుడు సిద్ధపరిచాడు. అంటే ఇక్కడ చూసినట్లయితే ఆయన నీతిని ఆయన రాజ్యమును ఎప్పుడు వెతుకుతామంటే దేవుని ఎక్కువ ప్రేమించినప్పుడు దేవుని నీతిని దేవుని రాజ్యాన్ని మనం వెతుకుతా అంటాం. అప్పుడు దేవుని నీతిని దేవుని రాజ్యాన్ని ఎప్పుడైతే ప్రేమిస్తావో వెతుకుతావో అప్పుడు నన్ను వెతుకుతున్న నా కుమారుడికి ఈ సమయంలో ఏం అవసరము, ఏది ఇయ్యాలి అని చెప్పేస్తాడు, దేవుడు ఇస్తాడట. దేవునికి స్తోత్రాలు. మనకు చూసినట్లయితే మరి దేవుణ్ణి ఏలియా గారు ఎంతో ప్రేమించాడు. ఇక్కడ చూసినట్లయితే ఏలియా గారు కూడా ఏం చేస్తున్నాడట? ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతున్నాడు. ఈ లోక సంబంధంగా మరి దేవుడు అన్నాడు, నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి దాక్కోమన్నప్పుడు మరి నా పొజి అంటే నా యొక్క పోషణ ఎలా, ఎలా బతకాలి, నా జీవితానికి ఆధారం ఎట్లని దేవుని ప్రశ్నించలేదు. ఆయన ఒకటే నమ్మాడు. ఏం నమ్మిండు? దేవుడట మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అనే ఆశీర్వాదం అనేది మనకు దేవుడు ఆల్రెడీ పెట్టిండు. దేవుడు మన కొరకు అన్ని సిద్ధపరిచి పెట్టిండు. అవి కళ్ళకు కనబడుతున్నాయి ఆశీర్వాదాలు. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుడు ఏమంటున్నాడు? ఇవన్నీ మీకు ఆ కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. ఏ ఏ సమయంలో ఏమేమి ఇవ్వాలన్న సంగతి పరలోకం తండ్రికి తెలుసు. కనుక నువ్వేం చేయాలంటే ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మొదట నువ్వు వెతకాలి. అప్పుడు ఏం జరిగింది? కాకుల నుంచి ఏలియా గారికి ఆహారం అనేది అందించబడ్డది. అంటే దేవుడు ఫలించు అభివృద్ధి పొందమన్నాడు కనుక ఆశీర్వాదం పెట్టిండు. ఈ కాకులు వచ్చి ఏలియాకు ఇస్తాయి అన్న సంగతి ఏలియా కళ్ళకు కనబడలేదు, ఏలియా చెవులకు వినబడలేదు, ఏలియా హృదయానికి కూడా అందుబట్టలేదు. కానీ కాకుల నుంచి అద్భుతమైన ఆశీర్వాదం అనేది ఏలియా కూర్చున్న కాడికే వచ్చింది.
దేవునికి స్తోత్రాలు. అంటే దీని అర్థం ఏంటిది? దేవుడు మత్తయి సువార్తలో అంటున్నాడు కదా, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. నీకు మాంసం కావాలని తెలుసు, నీకు మరి భోజనం కావాలన్న సంగతి పరలోకపు తండ్రికి తెలుసు. కనుక దేవుణ్ణి ప్రేమించిన వారికి దేవుడు సిద్ధపరిచినవి తప్పకుండా వారి దగ్గరికే వస్తాయి. రెండవ వాక్యాన్ని మనం చూసినట్లయితే ఆది కాండము పన్నెండవ అధ్యాయము మూడవ వచనం మనం గమనించినట్లయితే, ఆది కాండము పన్నెండవ అధ్యాయము మూడవ వచనము మూడవ వచనములో దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. ఏమని? నిన్ను ఆ రెండవ వచనములో నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నువ్వు ఆశీర్వాదకరంగా ఉందు అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. అబ్రహాం ఎలా ఉంటాడట? ఆశీర్వాదకరంగా ఉంటాడంటున్నాడు. ఎందుకు అంటే దేవుడు ఆ అబ్రహాముకు దాచిపెట్టిన ఆశీర్వాదాలు దేవుని దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కనుక అవి అబ్రహాముకు కళ్ళకు కనబడతలేవు, చెవులకు వినబడతలేవు, హృదయానికి అద్దుపడతలేదు. కానీ దేవుడే ఆయన దగ్గర దాచిపెట్టుకున్న ఆశీర్వాదాలు అబ్రహాముకి ఇవ్వడానికి దేవుడే ఆ ముందుకు అడిగిస్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు నేను నిన్ను ఆశీర్వదిస్తా అంటున్నాడు. ఎందుకంటే ఇంతకాలం దాచిపెట్టుకోవాలి నీ ఆశీర్వాదాలు. నువ్వు నా కొడుకువు గనుక, నన్ను ప్రేమిస్తున్నావు గనుక, మరి ఆ నువ్వు ఫలించి అభివృద్ధి పొందాలి కనుక నీలో నుంచి అభివృద్ధి నేను చూడాలి అని చెప్పేసి దేవుడు ఏమంటున్నాడు? నిన్ను ఆశీర్వదించదను అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. అబ్రహాము ఆశీర్వాదాల కొరకు దేవుని దగ్గరికి పోలేదు. ఆశీర్వాదాల కొరకు కాదు, దేవుని నీతిని వెతుకుతున్నాడు, రాజ్యాన్ని వెతుకుతున్నాడు అబ్రహాం. దేవుడు మరి నీ బంధువుల యొద్ద నుంచి వెళ్ళిరా అంటే వెళ్ళొస్తున్నాడు. ఎక్కడ చూపిస్తే అక్కడికి వెళ్ళడానికి ఆయన అంటే దేవుని నీతిని రాజ్యమును వెతుకుతున్నాడు కనుక దేవుడు ఏం చేసిండు? పదమూడవ అధ్యాయము రెండవ వచనంలో అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహ ధనవంతుడై ఉండెను. అబ్రహాము ఆయన నీతిని రాజ్యమును వెతికిండు కనుక అబ్రహాముకు ఏదైతే అవసరమో, ఏదైతే అక్కరో అన్న సంగతి దేవుడు పరలోకంలో దాచిపెట్టిన ఆ దేవుడు అబ్రహాము దగ్గరికి తీసుకొచ్చి అబ్రహామును దీవించినప్పుడు ఆయన గొప్ప ధనవంతుడయ్యాడు. దేవుని నామానికి స్తోత్రాలు. అందుకే దేవుణ్ణి ప్రేమించు వారికి దేవుడు సిద్ధపరుస్తా అంటాడు. కనుక మనం దేవుణ్ణి ప్రేమించు వారంగా ఉండాలి. మనము ఫలించే విధంగా, మనం అభివృద్ధి పొందే విధంగా దేవుడు చేస్తాడు. మనకున్న అవసరం, అబ్రహాంకున్న అవసరము దేవునికి తెలుసు, అబ్రహాంకున్న అక్కర దేవునికి తెలుసు. కానీ అబ్రహాం చేస్తున్నాడు? దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని వెతుకుతున్నాడు కనుక దేవుడు దాచిపెట్టి అబ్రహాము అందుకోగలిగాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదే విధముగా రెండవ రాజుల గ్రంథములో మనం గమనించినట్లయితే రెండవ రాజుల గ్రంథము ఏడవ అధ్యాయము రెండవ వచనం మనం గమనించినట్లయితే, ఆ, అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకొని ఉండెనో ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచి, దేవుడు దాచిపెట్టిన ఆశీర్వాదం ఎక్కడట? ఆకాశములో కిటికీలో ఉన్నది. అది ఆకాశములో కిటికీలో ఉన్న సంగతి ఎలీషా గారికి మాత్రమే తెలుసు, అక్కడ ఉన్న రాజుకు కూడా తెలియదు. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుని ప్రేమించు వారి కొరకు దేవుడు ఏమి సిద్ధపరిచిండో అవి ఆకాశములో ఉన్న కిటికీలో ఉన్న ఆశీర్వాదం కళ్ళ కనబడలే, మరి చెవికి వినబడలే, హృదయానికి అంతుబట్టని ఆశీర్వాదం అనే దేవుడు ఆకాశం అనే కిటికీలో దాచిపెట్టాడు. అందుకే ఎలీషాతో కూడా దేవుడు మాట్లాడాడు. ఏమంటున్నాడు? నువ్వు ఫలించి అభివృద్ధి పొందు, అంటే బ్లెస్సింగ్ అనేది నీ వెంట ఉన్నది. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మరి ఆ యొక్క ఆ ఆ టైంలో ఎలా ఉండే అప్పుడు పొజిషన్ అంటే, అప్పుడున్న ఆ వాతావరణం, అప్పుడున్న ఆ కరువు ఎంత భయంకరంగా ఉన్నదంటే, ఆరవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, అప్పుడు షోమ్రోనులో గొప్ప క్షామము కలిగి ఉండగా గాడిద యొక్క తల ఏబది రూపాయలు. ఆ సమయంలో షోమ్రోనులో గొప్ప క్షామం కలిగినప్పుడు గాడిద త- తలాట యాభై రూపాయలు. ఇంకా మనము చూసినట్లయితే అరపావు రెట్ట ఐదు రూపాయలకే అమ్మబడ్డది. ఒక పిట్ట రెట్ట కూడా అంత కఠినమైన కరువు, అంత కఠినమైన ఇబ్బందులు ప్రజలు ఉంటున్నప్పుడు మరి ఎలిషా ఎంత సింపుల్గా చెప్తున్నాడు. దేవుడు సిద్ధపరిచిన ఆశీర్వాదాలను దే- ఎలిషా చూడగలిగిండు గనుకనే ఆయన మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రాలు. దేవుడు ప్రతి వ్యక్తి ఎంత కఠినమైన పరిస్థితులు, ఎంత ఘోరమైన వాతావరణం ఉన్నా కానీ దేవుని మీద ఆధారపడ్డ వ్యక్తికి దేవుడు ఆయన ఆకాశముల నుంచి తప్పకుండా ఆశీర్వాదాలు ఆయన సిద్ధపరచని మనకు అందిస్తాడు. అందుకే ఎలిషా కూడా దేవుని నీతి మీద, రాజ్యం మీద మనసు పెట్టాడు కానీ ఈ లోక సంబంధంగా ఎట్లా బతకాలి, ఇంత కష్టములు కరువులు అని ఆయన ఆలోచన చేయలేదు. దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఆ ఆ సొలొమోను బ్రతికిన దినములన్నీ అతనికి సేవ చేయుచు వచ్చిరి. ఒక్కొక్క దినమునకు సొలొమోను భోజన సామగ్రి ఎంతనగా ఆరు వందల తూముల సన్నపు గోధుమ పిండియు, వెయ్యిన్ని రెండు వందల తూముల ముతక పిండియు, కొవ్విన ఎడ్లు పదియు, విడి ఎడ్లు ఇరవదియు, నూరు గొర్రెలు, ఇవిగాక ఎర్ర దుప్పులు, దుప్పులు, జింకలు, కొవ్విన బాతులు తేబడెను.
దేవుడు సిద్ధపరిచిన ఆశీర్వాదము సొలొమోను జీవితంలో చూసినట్లయితే మరి అక్కడ ఒక్కొక్క దినమునకి ఒక రోజుకైనా భోజన సామగ్రి మరి ఆరు వందల తూముల సన్నపు గోధుమ పిండి అంట. అంత పిండిని మరి ఎక్కడ ఇంట్లో పెట్టుకున్నాడు, ఎక్కడ దాచిపెట్టిండు అంటే దేవుడికి సొలొమోను ఎలా ఉన్నాడంటే ఆయన దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని వెతుకుతున్నాడు కనుక సొలొమోనుకు ఏది కావాలనే సంగతి దేవుడు గమనించి ఆయనకు సమృద్ధిగా దేవుడిస్తున్నాడు. ఎందుకంటే దేవునికి తెలుసు సొలొమోనుకు ఏదేది ఇవ్వాలన్న సంగతి. సొలొమోను కూడా కళ్ళతోటి చూడలేదు, చెవులతోటి వినలేదు, ఆయన హృదయముతో అదే హృదయాన్ని కూడా అంతుబట్టని ఆశీర్వాదం అనే దేవుడు దాచిపెట్టాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, మన జీవితంలో కూడా క్రైస్తవ జీవితం అంటే దేవుడు ఒక మాట చెప్తున్నాడు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకుని నేను లోకాన్ని జయించున్నాను అంటున్నాడు. కనుక మన జీవితంలో కూడా కరువులు, కష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక పరంగా చాలా స్ట్రగుల్స్ మనకు ఎదురవుతూ ఉంటాయి. మనము ఒక్కోసారి ఎంత కష్టపడ్డా హాస్పిటల్స్కి అవుతూ ఉంటాయి, ఒక సమస్య పోతే ఇంకొక అనారోగ్యం సంభవిస్తూ ఉంటుంది. కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్ని వచ్చినా కానీ మనం ధైర్యంగా ఉందాం, దేవుని ప్రేమించుదాం. ఎందుకంటే దేవుడు మన గురు కూడా సిద్ధపరిచిన ఆశీర్వాదాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే సొలొమోను మనం గమనించినట్లయితే సొలొమోను దేవుడు ఎంతో గొప్పగా దీవించిండు. అబ్రహాము కూడా దేవుని నీతిని, రాజ్యాన్ని వెతికినందుకు అబ్రహామును కూడా దేవుడు ధనవంతుడు చేసిండు. కనుక మనకంటూ ఒక సమయం ఉన్నది. ఆ సమయంలో దేవుడు మనల్ని కూడా మరి అబ్రహామును చేసిన దేవుడు, సొలొమోను దీవించిన దేవుడు నిన్ను కూడా దీవించడానికి ఇష్టపడుతున్నాడు. కొద్ది మాటలు ప్రభు మన వెనుకలో దీవించును గాక. Amen. Praise to all. Thank you. God bless you.